ప్రారంభమవుతోందని గుర్తు. లంక ఇన్నాళ్ళు ఇతరుల్ని ఏడిపించింది, లంక ఏడవడం మొదలవుతోంది. లంకలో ఇప్పటి వరకు ఏడుపులు లేవు. లంక ఏం చేస్తుందంటే ఇతరుల్ని ఏడిపిస్తుంది. ఇంకిప్పుడు లంక ఏమవుతోందంటే ఏడవడం మొదలు పెడుతోంది. ఎందుకని? ఇప్పటి వరకు ఏడిపించడమే, లోకాన్ని అరిచేటట్టు చేయడమే. రవయతి అసత్ప్రలాపాన్ కరయతి ఇతి రావణ. వాడు పెద్దగా అరు అరిచాడు కాబట్టి రావణ అని పేరు వాడికి. అటువంటి వాడు మొదటిసారి ఏడిచాడు జీవితంలో. కొడుకు చచ్చిపోయాడు. తన వాళ్ళు చచ్చిపోవడం అంటే ఏమిటో అప్పుడు తెలిసి వచ్చింది వాడికి. ప్రహస్తుడిని చంపారు హనుమ. లంక లంకంతటినీ కాల్చారు. లంకలో ఏడవని వాళ్ళు లేరు. అందరినీ ఏడిపించిన వాళ్ళనందరినీ ఏడిపించేవాడు బయలుదేరుతున్నాడు. నందీశ్వరుడు కపిరూపంలో వెడుతున్నాడు. ఇది చెప్పడానికి గవాం పతిరిబా భభౌ. ఇదేం సామాన్యమైన పని కాదు. లంకని ఏడిపించడం అంటే ఒక్కడే వెళ్ళి కోట్ల కోట్ల మంది రాక్షస గణాలున్న చోటికెళ్ళి ఒక్కడు నిర్భయంగా తనెవరో చెప్పి, ఎందుకు వచ్చారో చెప్పి, ఏం చేశారో చెప్పి, నన్ను నువ్వేం పట్టగలవరా అని చెప్పి దాటి వచ్చేసేయగలగడం వాళ్ళని ఏడిపించి. ఇది మామూలు ప్రజ్ఞ కాదు. అందుకని దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. అథ వైఢూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరః శల్యకల్పేషు విచచార యథాసుఖం. అథ మళ్ళీ మంగళాచరణం. అథ వైఢూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః. పచ్చగడ్డి మెత్తగా ఉంది ఆ మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద. మెత్తగా ఉన్నటువంటి పచ్చగడ్డి మీద లక్ష్యం లేకుండా ఆయన దాన్ని తొక్కుతూ ధీరుడై ఆయన యథాసుఖం చక్కగా సుఖంగా విహరిస్తున్నారు, తిరుగుతున్నారు. పచ్చగడ్డి మీద తిరగడానికి అంత పెద్ద అల్లరి ఏమిటండి, అది పెద్ద విశేషమా అంటే, పచ్చగడ్డి స్పర్శ సుఖాన్ని ఇస్తుంది. మీరు ఎప్పుడైనా మెత్తటి పచ్చగడ్డి మీద నడిస్తే పచ్చిగడ్డి మీద చాలా అబ్బా ఎంత హాయిగా ఉందో ఈ పచ్చిగడ్డిలో నడుస్తుంటే అంటారు. సుఖము అన్నది స్పర్శ చేత అనుభవింపబడుతుంటుంది ఎక్కువగా. అటువంటి సుఖములను త్రోసిరాదని ప్రయత్నపూర్వకంగా కష్టమైనది అని మనకనిపించేదాన్ని కష్టమని అన్నది కూడా తెలియని స్థితిలోకి వెళ్ళగలిగిన వాడు వెళుతున్నాడని చెప్పడం. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది నేను చెప్పిన మాట మీకు, నాకు తెలుసు. ఏమిటో నీకే అర్థమైందని నువ్వు అన్నమాట ఏమిటో అనుకుంటారు మీరు. మొదట చూసిన వాడికి ఏమనిపిస్తుంది అంటే అయ్య బాబోయ్ ఎంత కష్టం అండి అది అనిపిస్తుంది. కూర్చున్న ఆయనకి లేదా ఆ పని మొదలుపెట్టిన ఆయనకి అది కష్టమో సుఖమో తెలియని స్థితికి వెళ్ళిపోతాడు. అంటే బాహ్య స్పర్శ పోతుంది. ఇది ధీరః.
Like, comment, and subscribe.
हाँ।